మహారాష్ట్ర ఫలితాల్లో బీజేపీ క్రిస్టల్ క్లియర్గా గెలిచిపోయింది, అదే బీజేపీ కూటమి. అలాగే ఇండి కూటమికి రెండు రెండు చోట్ల, నా దృష్టిలో రెండు చోట్ల చావు దెబ్బే. అలాగే యూపీలో బై ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి తొమ్మిది చోట్ల కూడా, అక్కడ కూడా ఏడు చోట్ల బీజేపీ. మొన్న ఏదో అన్నారు కదా అయిపోయింది, అంటే అయోధ్యలో ఒక్క సీటు ఒక్క ఒక సెగ్మెంట్లో అక్కడ హిందువులు ఓట్లు వేయకపోయేసరికి ఇంకా యోగి పని అయిపోయిందని. యోగి ఒకే ఒక్క మాట అన్నాడు, బటెంగేతో కటెంగే. ఆ ఒక్క దాంతో ఓట్లు చీలకుండా ఈరోజు మహారాష్ట్రలో మళ్ళీ అధికారంలోకి వచ్చేసింది మహాయుతి. ఎంత పని అయిపోయింది కదా. సరే, ఇప్పుడు బటెంగేతో కటెంగే అని యోగి అన్నారు, అలాగే ఏక్ హైతో సేఫ్ హై అని మోదీ అన్నారు. దాన్ని వదిలేయాలి కదా, దానికి ఏదైనా ఆపోజిట్ యాంగిల్లో చూడాలి. అదే ఏక్ హైతో సేఫ్ హై అని చెప్పేసి రాహుల్ గాంధీ ఏం చేశారు, ఒక డబ్బా తీసుకువెళ్ళి అది చూపించాలి మీకు.
अदानी जी और मोदी एक हैं तो सेफ है।
అది
हिंदुस्तान में अदानी जी का कुछ नहीं किया जा सकता। Chief minister.
అది ప్రపంచమంతా ఎట్టెట్ట కొట్టుకుపోతూ ఉంటే మనం రాహుల్ గాంధీ గారు మాత్రం ఈ విధంగా కొట్టుకుపోతూ ఉన్నారు. ఏక్ హైతో సేఫ్ హై నినాదాన్ని ఈయన ఎక్కువగా తీసుకువెళ్ళాడు బీజేపీ కంటే ఎక్కువగా. కాకపోతే దాన్ని రివీల్ చేసే విధానం ఏంటంటే అదానీ మోదీ వీళ్ళిద్దరూ ఏక్ హైతో సేఫ్ హై అనేలాగా చేశారు. ఇవన్నీ కూడా బూమరాంగే.